అందరూ ఒకసారి సైలెంట్ ఉండండి.
ఎండిఓ గారు పెన్షన్ పెన్షన్ ఒకటో తారీఖు ఇవ్వాలి. ఇప్పటికే ఇవాళ రెండో తారీఖు వచ్చింది. ఈ ఎన్నికల కోడ్ సందర్భంగా పలంకీలు ఇవ్వడానికి వీల్లేదని కోర్టు ఆదేశం ఉంది. అందువల్ల నేను పెన్షన్ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో దాంట్లో సిబ్బంది ఉన్నారు, గ్రామ కార్యదర్శి కానీ సచివాలయ సిబ్బంది ఉంది, వాళ్ళ ద్వారా ఇంటికి వెళ్ళే పెన్షన్ ఇవ్వాలని మా తాలూకా తెలియజేస్తాను.
సార్ ఒకసారి
సిఎస్ చెప్పండి గారు, ఈ వరకు మేము చేస్తామని సిఎస్ అన్నారు, మీరు అది అమలు చేయండి.
సార్ ఒకసారి
ఆదేశాలు రేపు వస్తాయని చెప్తున్నారు సార్. కలెక్టర్ గారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు.
సార్ ఒకసారి చూడండి.
కలెక్టర్ గారు ఎలాగ చెప్తే అది మేము ఫాలో చేస్తాం.
Okay sir, okay right.
Y S R ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఒక కుట్రపూరితంగా ఇవాళ ఏదైతే పెన్షన్ దారులు ఉన్నారో ఆ పెన్షన్ని ఒకటో తారీఖు అంద అందకుండా అది తెలుగుదేశం పార్టీ రిప్రజెంటేషన్ వల్లనే అందలే అందలేదనే ఒక తప్పుడు సంకేతాన్ని ఎవరైతే వినియోగదారులు అంటే పెన్షన్స్ ఉన్నారో వాళ్ళకి తెలియజేయాలనే దురుద్దేశంతో ఈవేళ వరకు పెన్షన్ల తాలూకు డబ్బులు రిలీజ్ చేయలేదు. దానికి వాస్తవంగా ఏంటంటే పదహారో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు డబ్బులన్నీ తీసేసి వాళ్ళ తాలూకు అనుయాయుల కాంట్రాక్ట్ పంపించినారు. గాలి గల్లా పెట్టి ఉంది. మళ్ళీ ఇప్పుడు డబ్బులు చేరిన తర్వాతే అక్కడ డబ్బులు మార్చడానికి ఇవాళ అవకాశం ఉంది. అయితే ఏమిటంటే ఆ కుట్రలో భాగం మరి వినియోగ పెన్షన్దారులకి డైరెక్ట్ గా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇవ్వకుండా సెక్రటేరియట్ లో ఏదైతే సెక్రటేరియట్ ఉందో, సచివాలయం ఉందో ఆ సచివాలయంలో పెన్షన్ ఇచ్చే విధంగా ఆదేశాలు ఇవ్వడం దుర్మార్గమైన చర్య.
ఇది వెనక్కిరా.
నిన్ననే సిఎస్ దగ్గర కలిపి తెలుగుదేశం పార్టీ అగ్రనాయకులు కలిపి వెళ్ళారు. ఏదైతే మరి ప్రతి ప్రతి ఏడాది ప్రతి నెల ఎలాగైతే ఒకటో తారీఖు పెన్షన్ ఇస్తున్నారో అదే విధంగా ఇంటికెళ్ళి కాబట్టి నాకు తెలిసి ముప్పై ఐదు లక్షల మంది పంచాయతీరాజ్ వ్యవస్థలో గ్రామ సచివాలయంలో కానీ లేకపోతే సెక్రటరీ సెక్రటరీ కానీ రకరకాల గ్రామ స్థాయిలో ఉద్యోగులు ముప్పై ఐదు వేల మంది అనుకుంటా, ముప్పై ఐదు వేల మంది ముప్పై ఐదు లక్షలు మూడు లక్షల పైచిలుకు మూడు లక్షల యాభై ఐదు వేల మంది ఉన్నారు. అంటే వాళ్ళ ఇంటికి పంపిణీ చేయడానికి దానివల్ల ఇబ్బంది లేదు. కానీ కుట్రపూరితంగా ఇలా చేస్తున్నారు. మా డిమాండ్ ఒకటే, ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్ దారులు పెన్షన్ అందించాలి. మరి ఏదో తప్పు చూపించి తెలుగుదేశం పైన కోర్టు పైన తప్పుడు ఉద్దేశాలు రుద్దడం మంచి పద్ధతి కాదు. మళ్ళా తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత కలిపి ఒకటే హామీ ఇస్తున్నాం, మీ ఇంటికి వస్తాం, నాలుగు వేల రూపాయలు చొప్పున ఇంటింటికి వచ్చి పెన్షన్ కల్పించే కార్యక్రమం చేస్తామని మరి ఎవరైతే వినియోగదారులు ఉన్నారో మేము తెలియజేస్తున్నాను. అదే రిప్రజెంటేషన్ ఈవేళ మండల డెవలప్మెంట్ అధికారి కల్పించాం. మా కేంద్ర రాష్ట్రంలో కలిపి సిఎస్ గారికి కలిపి ఇవ్వడం జరిగింది. కలెక్టర్స్ కలిపి ఆదేశాలు వస్తాయని నాకు నమ్మకం ఉంది. కాబట్టి ఇంటికి వెళ్ళి పెన్షన్లు రేపటి నుంచి మూడో తారీఖు నుంచి ఒక వీక్ డేస్ ఫైవ్ డేస్ లోపున పంపిణీ చేయొచ్చు, చేయమని కలిపి మేము డిమాండ్ చేస్తున్నాం. మళ్ళా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంటింటికి నాలుగు వేలు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం కలిపి చేపడతామని మేము తెలియజేస్తున్నాం.
అందరూ ఒకసారి సైలెంట్గా ఉండండి.
ఎండిఓ గారు పెన్షన్ పెన్షన్ ఒకటో తారీఖు ఇవ్వాలి, ఇప్పటికే రెండో తారీఖు వచ్చింది. ఈ ఎన్నికల కోడ్ సందర్భంగా వాలంటీర్లు ఇవ్వడానికి వీల్లేదని కోర్టు ఆదేశాలు ఉన్నాయి. అందువల్ల మీరు పెన్షన్లు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో దాంట్లో సిబ్బంది ఉంది, గ్రామ కార్యదర్శి అని సచివాలయ సిబ్బంది ఉంది, వాళ్ళ ద్వారా ఇంటికి వెళ్ళే పెన్షన్ ఇవ్వాలని మా తాలూకా రిప్రజెంటేషన్.
సార్ ఒకసారి.
కాకపోతే సిఎస్ చెప్పండి గారు, వీలున్నంత వరకు మేము చేస్తామని సిఎస్ అన్నారు, మీరు అది అమలు చేయండి.